ఏపీ సీఎం చంద్రబాబు భార్యగా భువనేశ్వరి అందరికీ తెలిసిందే. నారా నందమూరి కుటుంబాల మధ్య బంధం, అనుబంధం ఏ రేంజ్ లో ఉంటుందో కనిపిస్తూనే ఉంటుంది ఎల్లప్పుడూ. బాలయ్య కూతురు బ్రాహ్మణిని భువనేశ్వరి తన కొడుకు లోకేష్ కిచ్చి పెళ్లి చేసింది కూడా, సొంతంగా మేనకోడలు. ఇక చంద్రబాబు పదవీ స్వీకరణ సమయంలో బాలయ్య చెల్లెలు భువనేశ్వరిని ఆశీర్వదించి తలపై ముద్దు పెట్టుకున్న వీడియోస్ ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. అన్నా చెల్లెలు అనుబంధం అంటూ చెప్పుకొస్తున్నారు. ఇక ఇదంతా పక్కన పెడితే భువనేశ్వరి తాజాగా ఒక స్కూల్ ఈవెంట్ లో బాలయ్య గురించి చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఎంత నందమూరి కుటుంబంలో నుంచి వచ్చినా భువనేశ్వరి సినిమాలు చూడరట. ఆ విషయాన్ని ఆమె నిర్మోహమాటంగా ఒప్పుకున్నారు. నందమూరి కుటుంబంలో పెరిగిన సినిమాలు చాలా తక్కువగా చూస్తానని చెప్తున్నారు. డైరెక్టర్స్ గురించి నాకు అసలు ఐడియా కూడా లేదంటున్నారు. కలిసినప్పుడు మాత్రం అందరూ బాగున్నారా అని అడుగుతాను అంతే. బాలకృష్ణ గారి గురించి చెప్పాలంటే చాలా మంది ఆయన నా తమ్ముడు అనుకుంటారు. నేను చాలా బ్యాడ్ గా ఫీల్ అవుతూ ఉంటాను. ఆయన నా తమ్ముడు కాదు, నాకు అన్న, 2 ఏళ్లు నాకన్నా పెద్ద అంటూ చెప్పుకుంటూ వచ్చారు.